హలో అండి. Welcome back to my channel. నిన్న నైట్ రాగి ముద్ద ప్రిపేర్ చేశానండి పల్లీ చట్నీతో, చాలా బాగుంది. సారీ, ముందుగా ప్రిపరేషన్ అయితే చూపించలేదు, బట్ చెప్తాను ఒకసారి అర్థం చేసుకోండి. కుక్కర్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో నేను రైస్ అయితే వేసాను అనమాట. ఇది నార్మల్ రైసేనండి. మనం చిన్న బియ్యం తింటూ ఉంటాం కదా, రేషన్ బియ్యం కాదు, నార్మల్గా మనం తినే రైసే అనమాట, సన్న బియ్యము. ఈ బియ్యంతో చిన్న గ్లాస్తో ఈ బియ్యం వేసుకున్నాను. అలాగే అదే గ్లాస్తో ఎనిమిది గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నేను మూత పెట్టి మగ్గించాను అనమాట. రైస్ మెత్తగా ఉడికిందనమాట. నేను నాలుగు విజిల్లు అయితే పెట్టుకున్నాను. మెత్తగా మగ్గిపోయిన తర్వాత సేమ్ గ్లాస్తో రెండు గ్లాసులు, మనం రైస్ ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో రెండు కప్పులు అయితే నేను రాగి పిండి యాడ్ చేశాను. పిండిని వేసిన తర్వాత కలపకుండా ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గించిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. కొద్దిగా మగ్గిన తర్వాత రైస్ రైస్కి అంతా కూడా పిండి బాగా పట్టేలాగా చిన్న ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవచ్చండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ముద్ద చేసేటప్పుడు నెయ్యి అద్దుకొని ముద్ద చేశానండి. ఈ రాగి ముద్దలోకి నేను పల్లి చట్నీ ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుందండి. అప్పుడప్పుడు ఇలా మంచిగా రాగి సంగటి చేసుకొని తింటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye bye.